హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామి రచ్చ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శంభో శివశంకర. ఫ్రెండ్స్, నన్ను ఆదరిస్తూ, నన్ను ఫాలో అవుతూ, నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు సంతోషంగా, ఆర్థికంగా మీ కుటుంబంతో కలకాలం చల్లగా ఉండాలని ఆ దేవుని నేను కోరుకుంటున్నాను. మీతో పాటు నేను కూడా చల్లగా సంతోషంగా ఉండాలి కదా. ఓకే ఫ్రెండ్స్, దేవుడా శంభో శివశంకర మహాదేవ, మీకోసం ఒక్క పొద్దులు జాగారాలు చేసుకుంటూ మీ భక్తులు ప్రార్థనలు చేస్తున్నారు. వాళ్ళపైన ఒక్కసారి మీ దీవెనలు ఉంచాలయ్యా. ప్రతిసారి ఎలాగైతే చల్లగా చూస్తున్నావో ఈసారి కూడా భక్తులందరినీ చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శంభో శంకర, ఓం నమ శివాయ. బాయ్.